మధుబాబు గారి పుస్తకాలను కొనుక్కొని చదవాలనుకునేవారు Satyavani publications nine six five two four eight eight six six eight పై సంప్రదించగలరు. అవకాశం ఉన్నవారు ఛానల్ మెంబర్షిప్ తీసుకొని మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్నందుకు వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మధుబాబు గారి అద్భుత జానపద సృష్టి నరుడు. శుచి, శుభ్రత మొదలైన విషయాలను పట్టించుకునే తీరిక మాకు లేదు. మా మనస్సులు మాత్రం శుచిగానే ఉన్నాయి. మమ్మల్ని పీడించుకు తింటున్న సమస్యకు సమాధానం ఉంటే వెంటనే కనిపించాలి అని మనసులోనే అనుకున్నాడు. అతను అలా అనుకుంటూ ఉన్న సమయంలోనే కౌరు కమ్మినట్లయింది ఆకాశం. దారుణమైన ఈదురుగాలి మహాబలంగా వీచటం మొదలుపెట్టింది. కట్టడంలోని ధూమస్తంభం వెలుపలికి వస్తున్న సమయంలో కనిపించిన మార్పులే ఇవి. శుభసూచకం కాదు. మనం ఈ ప్రదేశంలో ఉండటం మంచిది కాదు ఆందోళనగా అంటూ గదాధరుడి చేతిని పట్టుకుని అవతలికి లాగబోయాడు శ్యామలుడు. నిమ్మకాయల మధ్యలో ఉన్న ఆభరణం తనంతట తాను దేదీప్యమానంగా ప్రకాశించటం మొదలుపెట్టింది. అంతకుముందు కట్టడం ఉన్న ఆ ప్రదేశంలోని నేల కొద్దిగా చీలింది. ఆ చీలికలోనించి ఎగిరి గదాధరుడి ఎదుట పడింది ఒక వెండి తాళంచెవి. మరింత అధికమైపోయింది ఈదురుగాలి. క్రింద పడిపోకుండా ఉండటానికి శక్తివంచన లేకుండా ప్రయత్నం చేస్తూ స్నేహితుడిని మరింత తొందర పెట్టాడు శ్యామలుడు. మిత్రమా, ఆభరణం, ఆభరణాన్ని ఒకసారి చూడు ఆశ్చర్యంగా అన్నాడు గదాధరుడు. క్రిందికి చూసిన శ్యామలుడికి ఆభరణం నిప్పుల కొలిమిలో పెట్టబడినట్టు కరిగి నీరుగా మారిపోవటం కనిపించింది. మన ప్రశ్నకు సమాధానం లభించింది. ఇంకా ఇక్కడే ఆగటం మహాప్రమాదం అంటూ గదాధరుడి చేతిని వదలకుండా పరుగు మొదలుపెట్టాడు శ్యామలుడు. తన ఎదుటకు వచ్చిన వెండి తాళంచెవిని గట్టిగా పట్టుకుంటూ అతన్ని అనుసరించాడు గదాధరుడు. వంద ధనువుల దూరం వారు పోయిన తరువాత బలంగా వీస్తున్న ఈదురు గాలిలోనించి బండరాయి దగ్గర ప్రత్యక్షమైంది ఒక ఆకారం. కట్టడం ఉండవలసిన ప్రదేశంలో పేర్చి ఉన్న నిమ్మకాయలను, వాటి మధ్యలో ఏదో ఆభరణం కరిగి నీరైపోయినట్లుగా ఉన్న జాడల్ని గమనించి విపరీతమైన ఆగ్రహంతో చిందులు తొక్కినంత పనిచేశాడు. నా శ్రమను వృధా చేసిన వారిని నేను వదిలిపెట్టను. వారెవరో తెలుసుకుని సర్వనాశనం చేస్తాను పళ్ళు కొరుకుతూ పెద్దగా అరిచాడు. దృష్టినంతా ఎదుట ఉన్న మార్గం మీద కేంద్రీకరించి పరుగు తీస్తున్న గదాధరుడు చటుక్కున ఆగిపోబోయాడు. ఏమిటి నీ బాధ? కోపంగా అడిగాడు శ్యామలుడు పరుగు ఆపకుండానే.
మనం వదిలిపెట్టి వచ్చిన బండరాయి దగ్గర ఎవరో బిగ్గరగా అరిచిన సవ్వడి వినిపించింది అన్నాడతను. ఏమని వినిపించింది? అడిగాడు శ్యామలుడు. సవ్వడి మాత్రమే తెలిసింది, మాటలు బోధపడలేదు అన్నాడు గదాధరుడు. మరేమీ పర్వాలేదు, వివరాలు తెలిసినా మనం చేయగలిగిందేమీ లేదు. ఇప్పటికిప్పుడు వెనక్కిపోవటం నాకిష్టం లేదు అన్నాడు శ్యామలుడు. వెనక్కిపోవటం ఇష్టం లేకపోతే మరెక్కడికి పోదాం? అడిగాడు గదాధరుడు. ఈ నగరంలోకి వచ్చిన వెంటనే మనల్ని అమితంగా ఇబ్బంది పెట్టిన ఆ శంబరదేవత ఎవరో ఎవరికీ కనిపించకుండా ఆ ఆలయం మటుమాయమవటం ఏమిటో తెలుసుకోవాలని ఉన్నది అన్నాడు శ్యామలుడు. అంటే ఇప్పుడు మనం ఎక్కడా ఆగకుండా ప్రమథరాజ్యం పరిసరాల్లోకి వెళ్ళిపోవాలి. ఎవరికీ అనుమానం రాకుండా నగర ప్రవేశం చేయాలి తనలో తను అనుకుంటున్నట్లు పైకే అన్నాడు గదాధరుడు. మౌనంగా తల ఊపాడు శ్యామలుడు. వాహనాలు లేవు వారిద్దరి దగ్గర. అయినా సరే ఆగలేదు. అలాగే నడుచుకుంటూ ఒక అడవి మార్గం వైపు వెళ్లారు. రెండే రెండు క్రోసులు నడిచిన తరువాత వారికి అగుపించింది ఒక వృషభ శకటం. అరువది సంవత్సరాలకు పైబడి వయసు కలిగిన వృద్ధుడొకడే ఉన్నాడు ఆ శకటం దగ్గర. చీకటి సమయంలో ఎవరైనా ఈ దారి వెంట ప్రయాణం చేస్తారా? ఒకవేళ చెయ్యవలసి వస్తే ఇంకో ఏడెనిమిది మందిని వెంటబెట్టుకుని మరీ బయలుదేరతారు. నువ్వేమిటిలా ఒంటరిగా? నడుము మీద చేతులు వేసుకుని దిక్కులు చూస్తూ నిలబడిన ఆ వృద్ధుడిని అడిగాడు గదాధరుడు. అల్లంత దూరంలో ఉండగానే వారిని గమనించాడు వృద్ధుడు. అయ్యలు, మీరెవరో బందిపోటు దొంగలని అనుకుని భయంతో వణికిపోతున్నాను అంటూ భుజం మీది వస్త్రంతో ముఖానికి పట్టిన స్వేదాన్ని తుడుచుకున్నాడు. ఇంకొద్దిసేపు నువ్విలాగే ఈ దారిలో నిలబడితే ఆ కోరిక తప్పకుండా తీరిపోతుంది. శకటాన్ని కదిలించి ప్రయాణం మొదలుపెట్టు త్వరగా. ఏదో ఒక గ్రామాన్ని వెంటనే చేరుకోవటం చాలా మంచిది అన్నాడు గదాధరుడు. అడవిలో పెరిగిన పెనుమాను మాదిరి ఈ దారి మధ్యలో కదలకుండా నిలబడటం నాకు సంతోషదాయకమని అనుకుంటున్నారా? కోపంగా అడిగాడు వృద్ధుడు. నువ్వు నిలుచుని ఉన్న పద్ధతి చూస్తుంటే అలాగే కనిపిస్తోంది. ఇంతకీ ఏమిటి నీకొచ్చిన ఇబ్బంది? నవ్వుతూ అడిగాడు గదాధరుడు. చేతిని చాచి తన శకట చక్రాన్ని చూపించాడు ఆ వృద్ధుడు. స్నేహితులిద్దరూ అనుసరించి వస్తున్న ఆ మార్గం మధ్యలో ఎప్పుడో కురిసిన ఒక పెద్ద వర్షం కారణంగా ఏర్పడి ఉందొక పెద్ద బురదగుంట. వృద్ధుడు నడుపుతున్న వృషభశకటపు చక్రం ఒకటి సరిగ్గా ఆ గుంటలో పడి కదలకుండా ఇరుక్కుపోయి ఉన్నది.
నా వృషభాల వల్ల కాలేదు బండిని బయటికి లాగటం. నాకు కూడా చేత కాలేదు. భగవంతుడి మీద భారం వేసి సహాయం కోసం ఎదురుచూస్తున్నాను అన్నాడు వృద్ధుడు. శ్యామలుడికి సైగ చేసి తన భుజాన్ని బురదలో దిగబడిన చక్రానికి ఆనించాడు గదాధరుడు. శకటం ముందు భాగంలోకి పోయి అలసటగా నిలబడి ఉన్న వృషభాల ముఖాలను ఆప్యాయంగా తడిమాడు శ్యామలుడు. నా జతగాడు మీకు సహాయం చేస్తాడు. మీరు కొద్దిపాటి శ్రమకు సిద్ధపడాలి అంటూ వాటి ముకుతాళ్లను పట్టుకుని ముందుకు లాగాడు. తన శరీరంలోని శక్తినంతా వినియోగించి చక్రాన్ని పైకెత్తాడు గదాధరుడు. పటపటమని శబ్దం చేశాయి అతని భుజపు కండరాలు. అంగుళమంగుళం చొప్పున పైకి లేచింది కూరుకుపోయిన చక్రం. శ్యామలుడి బుజ్జగింపు మాటలకు తమ అలసట మరిచిపోయిన వృషభాలు చివ్వున అవతలికి లాగేశాయి కదలకుండా నిలబడిపోయిన శకటాన్ని. ఆనందమైపోయింది ఊపిరి బిగబట్టి చూస్తున్న వృద్ధుడికి. మీ మేలు నేను మరిచిపోలేను. మీరెవరో నాకు తెలియదు. సమయానికి దేవుళ్ల మాదిరి వచ్చి సహాయం చేశారు. చేతులు జోడిస్తూ గబగబా అన్నాడు. మేము చేసింది చాలా తక్కువ. మమ్మల్ని పొగడవలసిన అవసరం లేదు. అలసిపోయి ఉన్న ఈ వృషభాలకు విశ్రాంతివ్వాలి. ముందా పని చూడు అన్నాడు శ్యామలుడు. వృషభాలను బండి నుంచి వేరు చేశాడు వృద్ధుడు. శకటం వెనుక భాగంలో వ్రేలాడదీసి ఉన్న రెండు నీటి సంచుల్ని క్రిందికి దించాడు. రెండు జానల వెడల్పు ఉండే ఒక ఎత్తు పాత్రను కూడా బండిలోనించి తీసి సంచుల్లోని నీటిని ఆ పాత్రలోకి వంపాడు. ఆబగా తాగాయి వృషభాలు. తలల్ని విదిలించి ఆ దారి ప్రక్కనే ఉన్న పొదల దగ్గరికి పోయి ఆ పొదల చుట్టూ పెరిగి ఉన్న గడ్డి పొదల్ని హాయిగా కొరకటం మొదలుపెట్టాయి. నీటి సంచుల్ని సత్తుపాత్రను తిరిగి వాటివాటి స్థానాల్లోకి చేర్చి ఈసారి బండి ముందు భాగంలో నుంచి ఒక చిన్న వెదురు బుట్టను క్రిందికి దించాడు వృద్ధుడు. రండి నాయన్లారా, విందు భోజనాలను వడ్డించే స్తోమత నాకు లేదు. కడుపు నింపుకోవటానికి అవసరమైన జొన్న రొట్టెలు ఈ బుట్ట నిండుగా ఉన్నాయి. రండి, రెండు మూడు రొట్టెల్ని ఆరగించి మీ కడుపులు నింపుకోండి అంటూ ఆహ్వానించాడు. మట్టితో మలినమైన చేతుల్ని తమ దుస్తులకు రుద్దుకుంటూ పోయి అతని ఎదుట కూర్చున్నారు స్నేహితులు. అతను బుట్టలోనించి తీసి ఇచ్చిన రొట్టెలను తృప్తిగా ఆరగించారు. ప్రమథరాజ్యపు సరిహద్దులకు దగ్గరగా ఉన్న గంధవతి నగరానికి పోతున్నాను నేను. నా తోటలో పండిన మొక్కజొన్న కండెలను ఆ నగర వర్తకులు మహా ఇష్టంగా ఆరగిస్తారు. మంచి వెల గిట్టుబాటవుతుంది. మీరు అటుగా పోతూ ఉన్నట్లయితే నాతో పాటు నా శకటం మీద కూర్చొని హాయిగా ప్రయాణం చెయ్యవచ్చు.
చెప్పాడు వృద్ధుడు. చాలా హాయి అనిపించాయి ఆ మాటలు గదాధరుడి చెవులకు. తప్పకుండా వస్తాం, మేం పోవాల్సింది అటువైపే తడుముకోకుండా చెప్పాడు. తోడెవరూ లేకపోవటం వల్ల ఈ చీకట్లో ఎక్కడా ఆగకూడదని అనుకున్నాను. చీకటి మూలంగానే దారి కనిపించక ఈ బురదగుంట బారిన పడ్డాను. ఇప్పుడు మీరు తోడుగా ఉన్నారు కాబట్టి ఆత్రపడవలసిన అవసరం లేదు. తెల్లవారే వరకు ఇక్కడే విశ్రాంతి తీసుకోవచ్చు అంటూ వారి సమాధానం కోసం ఎదురు చూడకుండా ఒక చిరుగుల కంబళిని నేలమీద పరిచి రెండో మాట మాట్లాడకుండా నిద్రకు ఉపక్రమించాడు వృద్ధుడు. కనుచివరల నుంచి గదాధరుడి వైపు చూశాడు శ్యామలుడు. రొట్టెల్ని ఆరగిస్తున్నప్పుడు ఎంతో ఆహ్లాదంగా అగుపించిన గదాధరుడి వదనం వృద్ధుడి మాటల్ని ఆలకించిన వెంటనే విసుగుతో నిండిపోయింది. దొరకనే దొరికాం కదా అని తన బాధ్యతలనన్నింటినీ మనమీదికి నెట్టేస్తున్నాడు. ఇప్పుడు తెల్లవారే వరకు ఈ శకటానికి కాపలా కాయవలసింది మనమే చిరుకోపంతో అన్నాడు. నువ్వు కొద్దిగా కునుకుతీ, నేను మెలకువగా ఉంటాను. నాకు మగతగా అనిపించినప్పుడు నిన్ను నిద్రలేపుతాను అన్నాడు శ్యామలుడు. అటువంటి మాటల్ని రెండవసారి చెప్పించుకునే అలవాటు లేనట్లు వెంటనే ఒక శుభ్రమైన ప్రదేశంలో నడుము వాల్చాడు గదాధరుడు. నడుముకు వ్రేలాడుతున్న కరవాలాన్ని తీసి శకటం వెనుక భాగంలో ఉన్న ఒక వసికర్రకు తగిలించాడు శ్యామలుడు. బద్ధకం వదిలిపోయేటట్లు ఒళ్ళు విరుచుకుని బండికి ఆనుకుని నిలుచున్నాడు. అతి నెమ్మదిగా నడిచింది సమయం. అర్ధరాత్రి గడిచిన కొద్దిసేపటి తరువాత నిద్ర ముంచుకు వచ్చిన అనుభూతి కలిగిందతనికి. కదలకుండా పడుకుని ఉన్న గదాధరుడి దగ్గరికి బయలుదేరబోతున్న సమయంలో గడ్డి దుబ్బుల దగ్గరే పడుకుని ఉన్న వృషభాలు రెండూ ఉన్నట్లుండి పైకి లేచాయి. తలల్ని వంచి కొమ్ముల్ని బారు చేస్తూ పాముల మాదిరి బుసలు కొట్టాయి. తమ కళ్లకు కనిపించని ప్రమాదమేదో వాటిని బెదిరించిందని అర్థమై వసికర్రకు తగిలించిన తన కరవాలం దగ్గరికి ఎగిరి దూకాడు శ్యామలుడు. ఒరలో ఉన్న కత్తిని బయటికి తీస్తూ ఉండగానే పిశాచాల గుంపు మాదిరి బండి దగ్గరికి పరిగెత్తుకు వచ్చారు పది మంది దృఢకాయులు. నిద్రపోతున్న తన జతగాడు తనకు తోడుగా వస్తే బాగుండునని గాని, ఆయుధంతో తనకు సహాయపడితే బ్రహ్మాండంగా ఉంటుందని గాని కొంచెంగా కూడా అనుకోలేదు శ్యామలుడు. ఒరలో నుంచి బయటికి తీసిన కత్తిని గిరగిరా తిప్పుతూ ఆ మూక మీదికి ఎగబడ్డాడు.
నరికేయండి, తల తెగి బురదగుంటలో పడిపోయేటట్లు కొట్టేయండి కంగుమంటున్న కంఠంతో మిగిలిన వారిని హెచ్చరించాడు ఆ గుంపులో ఉన్న దృఢకాయుడొకతను. వాణ్ణి నాకొదిలే మిత్రమా, మిగిలిన వారిని నువ్వు చూసుకో. శ్యామలుడి చెవికి చేరింది నిద్రపోతున్నాడనుకున్న తన జతగాడి కంఠం. ఉబికి వచ్చిన నవ్వు బలవంతంగా పెదవుల వెనకే దాచిపెట్టుకుంటూ తన ఆయుధానికి పని కల్పించాడతను. వెనక నుంచి అతన్ని పడగొట్టటానికి ప్రయత్నించాడు అందరినీ హెచ్చరించిన దృఢకాయుడు. సూటిగా వచ్చి అతనితోనే కలబడ్డాడు గదాధరుడు. ఎంతోసేపు సాగలేదు పోరాటం. రెండే రెండు నిమిషాలు నడిచింది. అవయవాలు తెగి రక్తం వెల్లువలైపోతుండగా వచ్చిన దారినే వెనక్కి పారిపోయారు శ్యామలుడిని చుట్టుముట్టినవారు. తన ఆయుధం గాలిలోకెగిరిపోగా తాను కూడా వారిని అనుసరించబోయిన వారి నాయకుడిని క్రిందికి నెట్టి గుండెల మీద పాదంతో అదిమాడు గదాధరుడు. మీరెవరోగాని వీరాధివీర శూరాధిశూరుల మాదిరిగా ఉన్నారు. మీరు పడగొట్టిందెవరినో తెలుసునా? ఆశ్చర్యం నిండిన కంఠంతో అడిగాడు నిద్రలేచి వచ్చిన వృద్ధుడు. కరవాలాల చప్పుళ్లు విన్న వెంటనే మెలకువ వచ్చిందతనికి. వెంటనే లేచి శకటంలో నుంచి పెద్ద కాగడాని బయటికి తీసి నిప్పు ముట్టించాడు. ఆ కాగడా వెలుగులో క్రింద పడిపోయిన దృఢకాయుడి ముఖాన్ని తాను చూసి వారిద్దరికీ చూపించాడు. మేము పరాయి దేశస్థులం, మాది ఈ నగరం కాదు, ఇతనెవరో మాకు తెలియదు అన్నాడు శ్యామలుడు. వాడు తుమ్మల డొంకకి చెందిన బందిపోటు వీరన్న. ఈ అడవిదారిలో ప్రయాణించేవారిని దోచుకోవటం వాడి వృత్తి. వాడి ఆగడాలను భరించటం చేతకాక చేతులెత్తేశారు గంధవతి సైనికులు. ఇతన్ని పట్టించిన వారికి పదివేల బంగారు నాణేలు బహుమతి ప్రకటించారు అన్నాడు వృద్ధుడు. బహుమతి ప్రకటించటంతో తమ కర్తవ్యం ముగిసిపోయిందని చేతులు ముడుచుకొని కూర్చోలేదు. తమ వంతు ప్రయత్నాలు తాము చేస్తూనే ఉన్నారు కదా అన్నాడు గదాధరుడు. ఎటువంటివా ప్రయత్నాలు? ఆశ్చర్యంగా అడిగాడు వృద్ధుడు. చటుక్కున చేయి జాచి దుమ్ము ధూళితో మలినమై ఉన్న అతని అంగీని పట్టుకుని బలంగా లాగాడు గదాధరుడు. సర్రుమని శబ్దం చేస్తూ చినిగి పీలికలైపోయిందది. ఒంటిమీది వస్త్రం చిరిగిపోతే నగ్నంగా నిలబడిపోవాలి వృద్ధుడు. కాని ఆ విధంగా లేడతను. మలినమైన అంగీ క్రింద అతి విలువైన దుస్తులు ధరించి ఉన్నాడు.
బురదగుంటలో దిగబడిపోయిన శకటాన్ని బయటికి లాగే సమయంలోనే నాకొచ్చింది అనుమానం. అనుకోని విధంగా సహాయం చేయటానికి వచ్చిన అపరిచితుల్ని చూసి ఆనందించటమే కాదు, తన వంతు సహాయం కూడా చేయాలి. అటువంటిదేదీ చేయకపోగా నిబ్బరంగా నిలబడిపోవటం, వేగంగా అవతలికి వెళ్లకుండా ఇక్కడే ఆగిపోదామని అనటం నా అనుమానాన్ని రెట్టింపు చేశాయి. గంధవతి సైనికుల మీద మీ అధికారం ఎటువంటిది? నవ్వుతూ అడిగాడు గదాధరుడు.